స్కూల్ మాది రాజోలు, బి.సావరం రాజోలు స్కూల్, ఇంగ్లీష్ మీడియం శోభన హై స్కూల్ నేను చదువుతుంది. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నేను చేసిన ప్రోడక్ట్ అయితే ఇన్వర్టర్. ఇది మన తక్కువ యూజ్లో అయిపోయింది. ఇది మనం చాలా లో కాస్ట్లో చేసాము. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే సూపర్ యూజ్ అవుతుంది ఇన్వర్టర్. దీన్ని మనం అయితే ఎలా ఆన్ చేయాలంటే, ఫస్ట్ ఆన్ చేసేయండి, బల్బు వెలుగుతుంది. ఈ బల్బు నుంచి మనకి ఏసీ కరెంట్ జనరేట్ అవుతుంది. పెట్టిన వెంటనే బల్బు వెలుగులో ఈ బల్బు వెలిగినప్పుడు మనకి ఇంకా ఏసీ కరెంట్ అన్నమాట. ఇందులోంచి మనం సోలార్ తోటి బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. బ్యాటరీ ఛార్జ్ కరెంట్ ఇందులోకి వచ్చి మనకి ఇన్వర్టర్ వస్తుంది current.
Planets, and it is the known as king of the planets. The first four planets near to the sun is called inner planets. Those are Mercury, Venus, Earth and Mars. And last four planets to the sun is farthest to the sun is called outer planets. Those are
నమస్తే అండి. నా ఇప్పుడు ఇక్కడ శోభన స్కూల్ బీసావరంలో జరుగుతున్న సైన్స్ ఎక్స్పో చాలా బాగుంది. దీంట్లో పిల్లలు తమ యొక్క motto main innovation and research and searching, అంటే ప్రకృతిలో ఏమైతే ఉంది దాన్ని పరిశోధించడం ద్వారా ఫస్ట్ మనిషి డెవలప్ అవుతాడు, తనకు కావాల్సినవన్నీ సమకూర్చుకుంటాడు అనే విధంగా ఇక్కడ పిల్లలు కూడా వాళ్ళ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించి ఎన్నో కొత్తవి కనిపెట్టడం జరిగింది. దాంట్లో కూడా కొన్ని సైన్స్ టెక్నాలజీలు మనకి ఎంతో ఉపయోగపడతాయో అలాగే అన్ని నష్టాలు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని యాంగిల్లో. ఆ నష్టాలను ఏ విధంగా నిరోధించుకోవాలి, మనం డెవలప్ అవ్వాలనే యాటిట్యూడ్లో కూడా కొన్ని ప్రాజెక్టులు చేశారు. దాంట్లో ఒక సోలార్ సిస్టమ్ ఒకటి, ఆ సోలార్ ఎనర్జీ యూజ్ చేసుకుని మనం ఏ విధంగా డెవలప్ అవ్వచ్చు, ఆ డెవలప్ అవడం ద్వారా మన ఎర్త్లో ఉన్న నేచురల్ రిసోర్సెస్ని ఎక్కువ వాడకుండా ఎలా తగ్గించుకోవచ్చు, ఎర్త్ను ఉన్నదాన్ని ఉన్నట్టు ఎలా ఉండొచ్చు అనే ఒక ప్రాజెక్ట్ ఉంది సోలార్ సిస్టమ్ నుంచి, అది చాలా బాగుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇంకా ప్లాస్టిక్, ఇప్పుడు ప్రజెంట్ మన యొక్క డెవలప్మెంట్లో మనం ప్లాస్టిక్ని చీప్ అండ్ బెస్ట్గా యూజ్ చేస్తున్నాం. కానీ అదే ప్లాస్టిక్ మన యొక్క ఎర్త్ని, ఎన్విరాన్మెంట్ని చాలా పొల్యూట్ చేస్తుంది. ఆ పొల్యూషన్ నుంచి మనం ఎలాగ బయటికి రావాలి, ఎలా రెడ్యూస్ చేసుకోవాలి అనే కాన్సెప్ట్లో కూడా పొల్యూషన్ గురించి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ అదేవిధంగా ఇంకా ఎన్నో ఎలక్ట్రానిక్స్ డివైజెస్, అంటే ఫార్మర్కి ఉపయోగపడే విధంగా ఒక గ్రాస్ కట్టర్ కానీ, అదేవిధంగా ఫార్మర్కి యూజ్ అయ్యే లైఫ్ సేవర్ స్టిక్, అంటే ఫార్మర్ నైట్ టైము అటు ఇటు వెళ్తున్నప్పుడు ఆయనకి హెల్ప్ఫుల్గా ఉండే విధంగా లైఫ్ సేవర్ స్టిక్ అని, మినీ ఇన్వర్టర్ అని, అదేవిధంగా ఇంకా ఎన్నో కొత్త కొత్త విషయాలు వాళ్ళ మైండ్కి తోచినవి. అలాగే ఇంట్లో హౌస్ హోల్డ్ పర్పస్ వాళ్ళ మదర్కి యూజ్ అయ్యే విధంగా రైన్ డిటెక్టర్, అంటే బట్టలు అయ్యో ఆరేసుకున్నా లేకపోతే
స్కూల్ వారు కండక్ట్ చేసిన సైన్స్ ఫేర్ చూస్తున్నట్లయితే చిన్నపిల్లల లెవెల్లో చాలా బాగా ఎగ్జిబిట్స్ అన్నీ కూడా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక ఎల్కేజీ ఒక లోవర్ క్లాస్లో ఒక పిల్లలు వాటర్ మామూలుగా వాటర్ మీద మంచి ప్రాజెక్ట్ పెట్టారు. ఆ వాటర్ ఏంటంటే యాక్చువల్గా వేస్టేజ్ ఆఫ్ వాటర్, దాన్ని ఎలా మనం రిమూవ్ చేసుకోవాలి, ఎట్లా బాగు చేసుకుంటే మంచిది, ఆ వాటర్ వల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయాలు చాలా అవి బాగున్నాయి. వాటర్ ప్రాజెక్టులు చాలా బాగున్నాయి. అలాగే కొన్ని చూసినట్లయితే ఇక్కడ ఒక అబ్బాయి అయితే న్యాచురల్గా వెల్డింగ్ చేయడానికి ఉపయోగాలు ఎలా ఉన్నాయి అనేది చెప్పడం జరిగింది. అలాగే వరల్డ్ వైడ్గా వాడుతున్న కాయిన్స్, డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ ఇక్కడ పెట్టింది. లోన్ చూసినట్లయితే ఎల్కేజీ యూకేజీలో మంచి జ్ఞానయుక్తంగా మంచి తెలివిగా ఉండే మంచి మంచి ప్రాజెక్టులు అయితే ఉన్నాయి. టోటల్గా ఈ ప్రాజెక్టులన్నీ పిల్లలు ఉపయోగించుకున్నట్లయితే దానివల్ల పిల్లల భవిష్యత్తులో ఒక సైంటిఫిక్ యాటిట్యూడ్తో మంచి డెవలప్ అవడానికి అవకాశం ఉంది. ఇలాంటి కార్యక్రమాలు కేవలం శోభన ఈ కాన్వెంటే కాకుండా మిగతా ఈ మధ్యకాలంలో మేము చూసినట్లయితే మండల లెవెల్ సైన్స్ ఫేర్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే మండలంలో ఉండే అప్పుడు ప్రైవేట్ స్కూల్స్ తీసుకోలేదు, గవర్నమెంట్ స్కూల్స్లో మేము mandal level science fair, district level science fair, state level conduct చేయడం జరిగింది. ఆ విధంగా వీళ్ళు కూడా ఒకరికొకరు ప్రమోట్ చేసుకుంటూ ఈ ఇన్నోవేటివ్ సైన్స్ యాక్టివిటీ చేయడం చాలా ఆహ్లాదకరమైన విషయం, మంచిది. భవిష్యత్
We have organized this science fair in order to motivate the students to bring out their talents and abilities, and also to make them future citizens so that they will know how to contribute for society and for their growth. And we have taken the theme as international UN international theme as the quantum technology and science, so that they are aware of that international theme that they have organized and motivate the quantum technology and the day-to-day life, the quantum that we are using or we are unaware of it. To make them aware of all these things, we have done it, and the support of all the staff and the parents had been a great help for us to make it a successful one. Thank you.
అందరికీ నమస్తే అండి. ఈరోజు శోభన ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరుగుతున్న ఈ సైన్స్ ఫేర్కి విచ్చేసిన వారందరికీ మా ధన్యవాదములు. ఏంటంటే మా స్కూల్లో బిఫోర్ లాస్ట్ ఇయర్ మేము ఈ ప్రోగ్రామ్ మా ఫాదర్ గారు, సిస్టర్స్ అందరూ కండక్ట్ చేశారండి. చాలా బాగా జరిగింది. పిల్లలు కూడా అదే ఇంటెన్షన్ తోటి వాళ్ళు చాలా బాగా ఇంట్రెస్ట్గా టీచర్స్ ఎలాగైతే చెప్పారో అలా వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా ప్రాజెక్టులన్నీ చేశారు. అలాగే ఫాదర్ సిస్టర్స్ చెప్పినట్టుగా అందరూ కూడా ఫాలో అయ్యి టీచర్స్ కూడా మేము అందరం ఇంత సక్సెస్ఫుల్గా అవ్వడానికి దాని వెనక మా ఫాదర్ గారు, సిస్టర్ గారు అందరూ ప్రోత్సాహం వల్ల ఇదంతా జరిగింది. Thank you.
English medium school నేను ఫాదర్ జోసెఫ్ అండి. శోభన ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్గా పనిచేస్తూ ఉన్నాను గత 4 సంవత్సరాలుగా. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేసినటువంటి యొక్క సైన్స్ ఫేర్ ప్రోగ్రాంలో దాదాపు 115 ప్రాజెక్టులు పిల్లలు మరి తయారు చేయడం జరిగింది. ఈ 115 ప్రాజెక్టులు చాలా అద్భుతంగా పిల్లల యొక్క తెలివితేటల్ని మరి నైపుణ్యతను బయటకు తీసుకుని వచ్చి రకరకాలైనటువంటి ఈ యొక్క ప్రాజెక్టులను చేయటంలో చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంలో మరి మా ఎంఈఓ 1 వారు రావటం, అదేవిధంగా మేము ఆహ్వానించుకున్నటువంటి గెస్టులందరూ కూడా మా ప్రెసిడెంట్ గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మరి జడ్జి చేయడానికి టీచర్స్ కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి టీచర్స్ రావడం జరిగింది. గణపతిరావు గారు, అదేవిధంగా పద్మావతి గారు, శ్రీనివాసరావు గారు వచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అర్పిస్తూ ఉన్నాను. మరి పిల్లలు చాలా చురుకుగా చెప్పిన వెంటనే దాదాపు ఒక నెల రోజుల నుంచి వారు కష్టపడి టీచర్స్ వారికి నేర్పించడం, టీచర్స్ చెప్పినట్టుగా వారు విని మరి చక్కనైనటువంటి రీతిలో, అద్భుత రీతిలో ఈ ప్రాజెక్ట్స్ని తయారు చేయడం అనేటువంటిది చాలా సంతోషం అనిపించింది. మరి ఇచ్చినటువంటి తల్లిదండ్రులు కూడా ఎక్కువ సంఖ్యలో తల్లిదండ్రులు వచ్చి ఈ యొక్క ప్రదర్శనను, మరి ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా చూసి వాళ్ళు వేసినటువంటి రకరకాలైనటువంటి ప్రశ్నలకి చక్కనటువంటి సమాధానాలు కూడా ఇవ్వటం జరిగింది. మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది.